ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం మరో కీలక జీవో అయితే విడుదల చేసింది. చంద్రబాబు మరో శుభవార్త చెప్పారు ఉద్యోగులకు సంబంధించి. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు చూస్తే ఆర్టీసీ ఉద్యోగులకైతే కనుక శుభవార్త వినిపించింది. ఆర్టీసీ సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టిన ఏపీ ప్రభుత్వం అందులో భాగంగా ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు నైట్ అవుట్ అలవెన్సులు మంజూరు చేసింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రోజుకు 150 రూపాయల చొప్పున నైట్ అవుట్ అలవెన్సులు ఇచ్చేలాగా జీవో ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు కూడా ధన్యవాదాలు తెలియజేశాయి. ఇక ఇదే సమయంలో తమకు రావాల్సిన అరియర్స్ కూడా ఇవ్వాలంటూ ఏపీ ప్రభుత్వాన్ని అయితే కోరారు వారు. మరోవైపు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన జీవో 114లో అలవెన్సుల ప్రస్తావన లేకపోవడంతో ఆర్టీసీ ఉద్యోగులు అయితే ఇబ్బందులు పడ్డారు. దీంతో ఆర్టీసీ సిబ్బందికి నష్టం వాటిల్లింది. ఈ విషయం గురించి ఆర్టీసీ సంఘాలు పలుసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చాయి. ఆర్టీసీ ఉద్యోగ సంఘాలైన ఎన్ఎంయు, ఈయు, అలాగే ఎస్డబ్ల్యూఎఫ్, కార్మిక పరిషత్ నేతలు సీఎం నారా చంద్రబాబు నాయుడిని కలిసి ఈ విషయాన్ని ప్రస్తావించారు. అలాగే లేఖల ద్వారా విజ్ఞప్తి చేశారు. దీంతో స్పందించిన సీఎం చంద్రబాబు నాయుడు సమస్యను వెంటనే పరిష్కరించాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. దీంతో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన జీవోలోని నైట్ అవుట్ అలవెన్సులు సహా ఇతర అలవెన్సులు కూడా ఇవ్వాలంటూ సవరించి ఫైల్ రెడీ చేశారు. అనంతరం ఆర్థిక శాఖ ఆమోదానికి పంపారు. ఆర్థిక శాఖ ఈ దస్త్రాన్ని ఆమోదించడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నైట్ అవుట్ అలవెన్సులు మంజూరు చేస్తూ మంగళవారం జీవో జారీ చేసింది. రోజుకు 150 రూపాయల చొప్పున నైట్ అవుట్ అలవెన్సులు మంజూరు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీనిపై ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. అలాగే ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న మిగిలిన సమస్యలపైన కూడా దృష్టి పెట్టాలని కోరుతున్నాయి. ముఖ్యంగా తమకు రావాల్సిన ఎరియర్లు మంజూరు చేయాలని ఈ దిశగా కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లయితే సమాచారం.